మధు విషయంలో నాగవల్లి అయితే ఇంకా కోటి రూపాయలు ఇచ్చి తనకి ఆ పెళ్లి కొడుకు ఇస్తానని చెప్పని ఫోన్ చేసి, నువ్వు పెళ్ళి ఎంతవరకు ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండాలి, ఏదైనా కానీ తేడా కానీ వచ్చింది అంటే నేను నిన్నే చంపేస్తానని చెప్పని బెదిరిస్తుంది. ఇంకా తనేమో ఇంక మధుని కాలేజీలో దింపిన తర్వాత పెళ్లి కార్డులన్నీ ఇచ్చేసి ఇంకా నేను నా ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తున్నానని చెప్పని వెళ్తాడు. ఇంకా వాళ్ళ దగ్గర అయితే నోరైతే జారేస్తాడు. నాకు అవునరా సడన్గా మూడు రోజుల పెళ్ళి ఏంట్రా అని చెప్పానంటే, అలా జా మూడు రోజులు త్వరగా చేసుకుంటేనే కదరా నా అకౌంట్లో కోటి రూపాయలు డబ్బులు పడతాయి అంటే అది అది ఎట్రా అని చెప్పని వాళ్ళకి షాక్ అనమాట. అప్పుడు ఆ నిజం చెప్తాడు. అప్పుడు ఆ అమ్మాయి మెడలో నేను తాళి కడితే ఆ రోజు నైటే నాకు కోటి రూపాయలు పడుతుందని చెప్పని ఒక మేడం నాకు ఆఫర్ ఇచ్చింది, దాని తగ్గట్టుగానే నేను పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పిన తర్వాత ఈ లోపల నాగవల్లి అయితే ఫోన్ చేసి ఇంకా బెదిరిస్తుంది ఆదిత్యాన్ని. ఇంకా మధు మధు గురించి అయితే మొత్తం నిజం తెలుసుకుని లోహిత అయితే ఇప్పుడు శ్రేయ అయితే చెప్పేస్తుంది, మహేంద్ర వర్మ మా బావ పేరు అనంగానే చిన్నప్పటి మహిని అంటే పది సంవత్సరాల నుంచి తనని ప్రేమిస్తూ ఇప్పుడు ఇండియాకు వచ్చాడా అంటే మహీనేనా అని చెప్పనని, అయినా మహి తన ఆ ఇంటి కోడలు అయ్యిందంటే తన స్థాయి పెరుగుతుంది, అలా జరగకూడదు, తనే చిన్ని అని చెప్పని మహికి ఎప్పటికీ తెలియకుండా నేనుంటానని చెప్పని. ఇంకా మధునైతే వచ్చి అడుగుతాడు, నీకు నిజంగా ఈ పెళ్ళి ఇష్టమా అంటే ఇష్టమేను అని చెప్పని అంటుంది. ఒక పక్కేమో మహిని చూస్తూ మహిని చూసి ఏడుస్తూ ఉంటుంది, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం మ్యాడీ, కానీ నేను ఆ విషయం చెప్పలేను, అమ్మ నాన్న కోసం ఈ పెళ్లికి తల వంచటం తప్పలేదని. లేదు మధు నువ్వేదో దాస్తున్నావు అనిపిస్తుంది అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ నేను ఇష్టపడే చేసుకుంటున్నాను పెళ్ళి అంటుంది. సరే అప్పుడు ఇంకా మహి అయితే మనం మూడు రోజులు ఇంకా పెళ్ళి ఉంది కదా మధుది, మనందరం ఫ్రెండ్స్ మూడు రోజులు ముందుగానే వెళ్ళి తన పెళ్లి దగ్గరుండి చేసి మనం రావాలంటే లోహిత అయితే మిమ్మల్ని ఇద్దరు కలవకుండా చేసేదానికి నేను మూడు రోజులు ముందుగా వస్తున్నాను అని చెప్పని లోహిత కూడా పెళ్లికైతే బయలుదేరుతుంది. ఇంకా మహు మహి కూడా ఆ పెళ్లికి వెళ్ళాలని చెప్పని తను కూడా నేర్చుకుంటాడు. మన ఫ్రెండ్ పెళ్లి మనం ధూమ్ ధామ్గా చేద్దామని చెప్పని ఒకరికొకరు షేకండ్లు ఇచ్చుకొని ఇంకా ఆ పెళ్లికైతే బయలుదేరుతారు. కానీ లోహిత అయితే మాత్రం ఇంకా చిన్నికి చిన్ని జీవితం నాశనం కావాలని చెప్పని వెళ్తుంది. అంటే ఈ మహి గాని ఆ పెళ్లి చేసుకుంటే రేపు నేను ఆ ఇంటికి కోడలుగా వెళ్తే అప్పుడు కూడా తనదే పై స్థాయి అవుతుంది, అలా జరగడానికి వీల్లేదు, నేనే దగ్గరుండి దాన్ని పెళ్లి చేస్తాను అని చెప్పని అంటూ ఉంటే ఇంకా మధు అయితే మాత్రం ఇంక రెండు రోజులే కదా నేను వచ్చేది అని చెప్పని అన్నట్టుగా తను బాధపడుతుంటే స్వప్న అయితే నువ్వు ఏమైనా నువ్వు నీ నిర్ణయం మార్చుకో మార్చుకోవచ్చు కదా మధు, నీకు ఇష్టం లేదని చెప్పొచ్చు కదా ఆంటీ వాళ్ళతో అంటే, లేదు అమ్మ నాన్న నా విషయంలో చాలా కంగారు పడుతున్నారు, అందుకే ఈ నిర్ణయం తీసుకోక తప్పట్లేదు అని చెప్పని స్వప్నతో అయితే తన మనసులో మాట అంతా చెప్పేస్తుంది.